ఒక కాకి హంసతోటి ఇట్లా అంటది, హంస హంస అబ్బ నువ్వు ఎంత అందంగా ఉన్నావు, మంచిగా సంతోషంగా ఉందో, నేను నేను కూడా నీ లెక్క అందంగా పుట్టుంటే అది అని చెప్పేసి కాకి హంసతో అంటది. అంటే హంస అంటది, నేను కూడా ఫస్ట్ అట్నే అనుకున్నా కానీ రామచిలుకను చూసినాక నా అభిప్రాయం మార్చుకున్నా, ఒకసారి రామచిలుకను చూసి ఈ మాట అనేది అంటే. కాకి మళ్ళీ రామచిలుక దగ్గరికి రామచిలుక దగ్గరికి పోయి, రామచిలుక రామచిలుక నువ్వు నిజంగా మస్తు అందంగా ఉన్నావు కదా, రెండు రెండు కలర్లు మూడు మూడు కలర్లతోటి మంచిగా అందంగా ఉంటావు, నిజంగా స్వేచ్ఛగా మంచిగా తిరుగుతున్నావు అది అని అంటది. నాదేం అందం ఉన్నది, ఒకసారి నెమలిని చూసి నువ్వు ఈ మాటను, నెమలి ఇంకా అందరికంటే అందంగా ఉంటుంది అది అని చెప్పేసి రామచిలుక కాకితో అంటది. అన్నాక మళ్ళీ కాకి ఎక్కడికైనా పోయి అడవి అంతా తిరుగుతుంది, నెమలి కనబడది. ఊరంతా తిరుగుతుంది, నెమలి కనబడది. చూసే వరకు జూలు ఉంటుంది నెమలి. అక్కడికి పోయి కాకి నెమలితో అంటది, అబ్బా నెమలి నెమలి నువ్వు ఎంత అందంగా ఉన్నావు, నీ లెక్క నేను కొడితే మస్తు సంతోషంగా ఉన్నాను కదా, మనుషులు అందరు నిన్ను ఇష్టపడతారు, నన్ను వాళ్ళు ఇష్టపడతారు, నేను కాకిని కదా, నిజంగా నెమలంటే మస్తు ఇష్టం అందరికీ, మంచిగా నాట్యం చేస్తావు అది ఇది అని చెప్పేసి నెమలితో అంటది. ఏమందము మొత్తం అడవంతా తిరిగినా మంచిగా అటు ఇటు మంచిగా తిరిగినా వేటగానికి దక్కకుండా ఉడక తిరిగినా ఆయనతో తీసుకొచ్చి జూలో వారేసిర్రు, నాదేమో అందము, నా అందమే ఇప్పుడు ఈ పరిస్థితి నాకు తీసుకొచ్చింది, నా అందం గొప్పదా నీ అందం గొప్పదా, ఈ జూ పార్క్ అంతా తిరిగి చూడు ఒక కాకి ఉడుకుండదు, అన్ని రకాల పక్షులు ఉంటాయి, ఒక కాకి ఉడుకుండదు, నీది అదృష్టం అంటే స్వేచ్ఛగా తిరుగుతున్నావు, మంచిగా నీ ఎంజాయ్, నీ లైఫ్ మస్తు ఎంజాయ్ చేస్తున్నావు, అందంలో ఏముంటుంది, స్వేచ్ఛగా తిరగాలి కానీ సంతోషంగా ఉండాలి కానీ అని చెప్పేసి నెమలి అంటది. ఎవరికి కావలసిన లక్షణాలు వాళ్ళకు వరంగా ఉంటాయి, వాటిని తెలుసుకొని వాటిని గౌరవించి ముందుకు కదలాలి తప్ప ఒకరితో పోల్చుకొని మన ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. ఈ స్టోరీలో మీకేమర్థమైంది ఒక కామెంట్ చేయండి ప్లీజ్.